ఆ ఆలోచన రాగానే నేను వాడితో అన్నాను, నాకు మొత్తం ఎన్ని చీరలు ఉన్నాయో తెలుసా? నాకేం తెలుసత్తా? ఈ చీర కంటే మంచివి, కట్టుకుంటే చాలు బాగుండేవి, ఎక్కువ ధరవి కూడా ఉన్నాయి. కొన్ని పట్టు చీరలు కూడా ఉన్నాయి. ఊరు కాబట్టికి ఇక్కడ కట్టుకోవట్లేదు. అదే సిటీ అయితేనా నా సామిరంగా మంచి మంచి చీరలు కట్టి ఊరంతా తిరిగేదాన్ని. అవునా అత్త? అమ్మో అంటూ కళ్ళు పెద్దవి చేసి చూస్తున్నాడు. అప్పుడు వాడి చూపు, అన్ని చీరలు బెడ్రూమ్లలో ఉన్నాయి, నేనిప్పుడే ఒక్కొక్కటి కట్టుకుని వస్తా, నువ్వు ఏది బాగుందో చెప్పాలి. ఈ పేపర్ మీద ర్యాంక్ వేసినట్టు వెయ్యాలి, మార్కులు వెయ్యాలి. కట్టిన చీరలు ఆ తర్వాత చూద్దాం ఇద్దరం ఏది బాగుందో అని. లోపలికి వెళ్ళి ఒక్కో చీర దాని మ్యాచింగ్ బ్లౌజ్ని కట్టుకుని వచ్చి చూపిస్తున్నా. ఇది నా పెళ్ళి ఎంగేజ్మెంట్ చీర, ఇవి మా ఆయన కొన్నాడు పెళ్ళికి ముందు అని ఇంకో రెండు మూడు చీరలు, మా పెళ్ళి చీరలు అన్నీ నాలుగు, మా రిసెప్షన్ చీర అంటూ చూపిస్తూ ఉన్నాను. అన్నీ బొడ్డు కిందకే కట్టి. వాడి మొహంలో వెలుగు చూడగానే అన్నాను, సరేలేరా నీకు అన్నీ కట్టుకుని చూపిస్తా, కానీ ఎవ్వరికీ చెప్పొద్దు, మన ఇద్దరి మధ్య సీక్రెట్గా ఉండాలి, సరేనా అన్నాను నేను. మీ అమ్మకు క్లోజ్ ఫ్రెండ్స్కి కూడా చెప్పొద్దు అలా అని ఒట్టు వేస్తే ఒక్కొక్కటి అన్నీ కట్టుకుని నీకు చూపిస్తా. నా చీరలన్నిట్లో ఒక చీర అంటే నాకు చాలా ఇష్టం. ముచ్చటేసేది. ఎన్నిసార్లు దాన్ని అరచేత్తో పట్టుకుని ముద్దు పెట్టుకునేదాన్నో. ఇప్పుడు వీడికి అది చూపిస్తే వీడికి ఏదో కొత్తది చూసిన సంతోషం కలుగుతుంది కదా, అలానే నా సరదా కూడా తీరుతుంది కదా అని ప్రతి చీర కట్టిన తీరు మారుస్తూ అప్పుడప్పుడు వంగి కుచ్చిళ్ళు సరిచేసుకుంటూ మడత విప్పుతున్నట్లు చూస్తున్నా. అలా చేయడంతో వాడు హ్యాపీగా కన్నార్పకుండా చూస్తూ ర్యాంకులు వేస్తున్నాడు. నేను దాంతో ఇంకా రెచ్చిపోయి ఫ్యాషన్ షో చేస్తున్న దానిలాగా వంపులు సొంపులు చూపిస్తున్నా. కొన్నిసార్లు క్యాట్వాక్ చేస్తూ వాడు మార్కులు వేస్తున్నప్పుడు వాడి కళ్ళు పెద్దవి అయ్యి మెరవడమే కాకుండా ముఖం ఎర్రగా అవుతుంది. మీ మామయ్య ఇక్కడ ఉండనే ఉండడు కదా, నన్నెవడు చూస్తాడురా? ఇలాంటి మంచి మంచి చీరలు కొత్తవి కట్టుకుంటే అందాన్ని ఎవరైనా చూడాలి కదా. ఎవడు చూసేవాడు లేడని ఏది పడితే అదే కట్టుకుంటా.
అప్పుడప్పుడు కట్టాలనిపిస్తుంది. కానీ ఉష్ ఏం చేస్తాం అన్నాను. వెంటనే వాడు, నేను చూస్తా అత్త, నీవు ఎప్పుడు మూడు వస్తే అప్పుడు చూపించు, ఎప్పుడు తయారవ్వాలి అనిపిస్తే అప్పుడు రెడీ అవ్వు, నేను చూసి చెబుతాను ఎలా ఉందో, నేనెవరికి చెప్పను అన్నాడు వాడు. దాంతో నాకు చాలా సంతోషమయ్యి కూర్చున్న వాడి దగ్గరికి వెళ్ళి నా బంగారు కదూ అంటూ గట్టిగా రెండు మూడు ముద్దులు పెట్టా. వాడు అలాగే కూర్చుని ఉన్నాడు. హ్యాపీగా ఉన్నట్టుంది వాడికి. ఒంగుని చీర కుచ్చుళ్ళు సర్దుకుంటున్నప్పుడు మళ్ళీ చీర జారిపోతున్నట్టు చేస్తూ వాడికి చూపిస్తూ, అలా ఒక నలభై యాభై నలభై యాభై చీరలు ఉంటాయేమోరా ఎప్పుడు కట్టుకోనివి అన్నాను. వాడు హుషారుగా, ఇవన్నీ నీకు చాలా బాగున్నాయి అత్త, ఇన్ని చీరలు ఉన్నప్పుడు ఎందుకు కట్టుకోవు ఎప్పుడు, నీకు చాలా బాగున్నాయి ఇవన్నీ, మరి పట్టు చీరలు లేవా అన్నాడు వాడు హ్యాపీగా ఫీల్ అవుతూ. అవును అవి ఉన్నాయిరా, ఇప్పుడు కట్టుకొస్తా పట్టులు అంటూ ఒక చీర పట్టుకొని వచ్చి, ఇది నా పెళ్లి చీర, రెండు మూడు సార్లు కంటే ఎక్కువ కట్టలేదు, ఇదిగో ఇది చూసావా, ఇది రెస్టారెంట్ చీర, ఇది మా ఆయన స్పెషల్ పెళ్ళికి కొన్న చీర అని అన్ని పట్టు చీరలు కట్టుకొని చూస్తుండగా నా శోభనం చీర కనిపించింది. తెల్ల చీర, పట్టుది కాదు కానీ కాస్ట్లీ నైలాన్ ట్రాన్స్పరెంట్ చీర. ఇది కట్టుకుని చూపిస్తా వీడికి అనుకుంటూ నేను ఆ ట్రాన్స్పరెంట్ చీర కట్టుకొని ఇలా బయటకు రాగానే వాడు కళ్ళు ఒక్కసారిగా మెరిసిపోయి పెద్దవయ్యాయి. అవాక్కైపోయి చూస్తున్నాడు. ఇప్పటిదాకా ఏ ఆడదాన్ని అలా చూసి ఉండడు వాడు. అందుకే ఒకటి రెండు నిమిషాలు అలాగే అలాగే నిలబడి నా అందాన్ని.
తర్వాత కథ నెక్స్ట్ ఎపిసోడ్లో. మా కథలు మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు ఇప్పటి వరకు స్టోరీ విన్నందుకు.